Good morning Vestige, good morning dear leaders. నా పేరు గాయత్రి సంతోష్. మేము ఉండేది ఉప్పల్ దగ్గర మేడిపల్లి. వెస్టీజ్ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది my great leader Arundhati madam, Satyam sir, my mentor Saidul sir గారు. వెస్టీజ్ కంపెనీకి రాకముందు నేను టైలరింగ్ చేసుకుంటూ రోజు నాలుగు బ్లౌజులు, నాలుగు సీరియళ్ళు, నాలుగు గోడల మధ్యలో ఉన్న నాకు ఒక్క మీటింగ్కి రమ్మని బలవంతంగా అరుంధతి మేడం తీసుకెళ్ళడంతో ఒక మీటింగ్కి వెళ్ళిన. అక్కడ మీటింగ్ విన్న తర్వాత అక్కడ చాలామందికి డబ్బులు రావడం చూసి అర్థం చేసుకొని నాకు కూడా ఏదన్నా ఒకటి వస్తే చేస్తే బాగుండు, అవకాశం కోసం ఎదురు చూస్తున్న నాకు ఆ మీటింగ్కి వెళ్ళడం ద్వారా క్లారిటీ వచ్చి వర్క్ చేయడం స్టార్ట్ చేసిన. చాలామంది బిలీవ్ చేయలేదు, చాలా నెగిటివ్ చూసిర్రు. అయినా ఇందులో ఏముందని నేనే ఎక్కువ మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఇది ఏంటో తెలుసుకుని వర్క్ చేయడం స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ మంత్ ఒక నాలుగు వేల రూపాయలు వస్తే చాలు అనుకొని, పొదుపు కట్టడానికి వస్తే చాలు అనుకొని బిజినెస్ స్టార్ట్ చేసిన. కానీ ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ లక్ష ముప్పై ఒక్క వెయ్యి తీసుకుంటున్నా. అదే అవకాశం మీ అందరికీ ఉంది. ఒక్క మీటింగ్ వెస్టీజ్లో ఒక్క మీటింగ్కి వచ్చి ఇదేంటో తెలుసుకొని పట్టుకొని వర్క్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you. Wish wealth.